నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సుప్రీంకోర్టు సీజే గవాయిపై జరిగిన దాడి వెనకాల ఎవరి హస్తం ఉందో లోతుగా విచారణ చేపట్టాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ దాడి న్యాయ వ్యవస్థ, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా జరిగిన దాడిగా అభివర్ణించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ దాడికి నిరసనగా ఈ నెల 9వ తేదీ నుండి 10 రోజుల పాటు దేశవ్యాప్తంగా మండల, జిల్లా, రాష్ట్ర కేంద్రాల్లో శాంతియుత ర్యాలీ కార్యక్రమాలు చేపడతామని స్పష్టం చేశారు. సీజే గవాయ్ దళితుడు అని తెలిసే ఈ దాడి చేశారని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవిందు నరేష్, మాదిగ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు టివి నరసింహ, మాదిగ ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధికార ప్రతినిధి కొమ్ము శేఖర్, మాదిగ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఇటిక కిషన్, మాదిగ హైదరాబాద్ వర్కింగ్ ప్రెసిడెంట్ అజిత్ వాల్మీకి, జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున్, మాదిగ ఎంఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శివ మాదిగ, దుప్పుల అనిల్, దావు ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
తను వ్యక్తిగా తనే దాడికి పాల్పడ్డా లేదా ఆయన వెనక ఇంకెవరైనా ఉన్నారా? దాడి చేసిన వ్యక్తి వెనక ఇంకెవరన్నా వెనుక ఉండి దాడి చేయించారా? ఈ విషయం లోతైన పరిశీలన చేస్తే తప్ప వాస్తవాలు ఏందో బయటికి రావు. ఈ విషయంలో మేము స్పష్టం చేస్తున్నాం, గౌరవ చీఫ్ జస్టిస్ మీద జరిగిన దాడిని దేశంలో ఉండబడే దళితులందరి మీద జరిగిన దాడిగా, ప్రజాస్వామ్య స్ఫూర్తికి విరుద్ధంగా జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. దాడిని డైరెక్ట్ న్యాయ వ్యవస్థ మీదనే జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం.
మూడోది, దళితుల రక్షణకు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి ప్రస్తుత న్యాయ వ్యవస్థ ముందుకు సాగడానికి ప్రధాన కారణం రాజ్యాంగం. ఇది రాజ్యాంగం మీద జరిగిన దాడిగానే భావిస్తున్నాం. అనేతో తేలిపోయింది. కానీ ఆయన వెనుక ఎవరున్నారు, ఏ శక్తులు ఉన్నాయి అనే విషయం తేలాలి. దాడి ఎవరు చేసిండనే విషయం తేలిపోయింది. ఆయన ఎన్నుకున్న శక్తులు ఎవరనే విషయం తేలాలి. తేలాలంటే కేంద్రం ఈ విషయంలో సీరియస్గా లోతైన విచారణకు ఆదేశించాలి. సుప్రీంకోర్టులో ఉండబడే జడ్జీలు దీని మీద ఏకతాటి మీద నిలబడి ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకునే విధంగా వాళ్ళు ముందుకు రావాలి. డిపార్ట్మెంట్ పరంగా, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా దీన్ని సుమోటోగా కూడా తీసుకోవాలి. ఈ విషయంలో గౌరవ దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు దాడి జరిగిన వెంటనే, సీజే గారి మీద దాడి జరిగిన వెంటనే ఆయనకు ఫోన్లో పరామర్శించి ఫోన్ ద్వారా సంఘటనను తీవ్రంగా ఖండించి ఆ దాడి దేశంలో ఉండబడే ప్రతి భారతీయుని ఆవేదనకు గురి చేసిందని చెప్పి ఒక సందేశం ఇచ్చి, దాడి జరిగిన సమయంలో కూడా ఎంతో సమయం పాటించిండు సీజే గారు అని చెప్పి ఆయన గురించి గొప్పగా మాట్లాడినందుకు, దాడిని వెంటనే ఖండించి ఒక మనోధైర్యాన్ని గవాయి గారికి కాకుండా దేశంలో దళితులు పీడిత వర్గాలందరికీ కల్పించినందుకు ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.